Hi friends, welcome to Nallella Rajamani YouTube channel. నేను మెప్మా clrpగా ఏ విధంగా ఇంటర్వ్యూ చేశారనేది చెప్పాలనుకుంటున్నాను. మెప్మా clrpగా అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకోవడం జరిగింది. దానికి ముగ్గురం ఆర్పీలం పోవడం జరిగింది ఆ పోస్ట్కి. దానిని అదనపు collector, PD sir, commissioner sir, ముగ్గురు సార్ల ఆధ్వర్యంలో ఇంటర్వ్యూ జరిగింది. ఆ ఇంటర్వ్యూలో అదనపు కలెక్టర్ గారు రెండు క్వశ్చన్లు వేయడం జరిగింది. మొదటి ప్రశ్న ఏంటిదంటే, సంఘ సమాచారం ఏ విధంగా సేకరిస్తారని అడగడం జరిగింది. దానికి నేనైతే సమాధానం, సభ్యుల దగ్గరికి పోతే సంఘ సమాచారం మొత్తం వస్తుంది సార్ అని చెప్పడం జరిగింది. Second question, micro credit plan దేనికి ఉంటుంది, దేనికి పనిచేస్తుంది అని చెప్పడం జరిగింది. మైక్రో క్రెడిట్ ప్లాన్ అనేది సంఘం తీసుకునే బ్యాంకు లోనుకు వాళ్ళ సభ్యుల దగ్గర వాళ్ళ వాటా ఎంత ఉంది, లోన్ ఎంత కావాలనేది దానికోసం తయారు చేసే ప్రణాళికకు సూక్ష్మ రుణ ప్రణాళిక ఉపయోగపడుతుంది. సూక్ష్మ రుణ ప్రణాళిక మైక్రో క్రెడిట్ ప్లాను అని అనడం జరుగుతుందని మేము చెప్పడం జరిగింది. ఈ విధంగా అయితే నా ఇంటర్వ్యూలో నేను చెప్పిన సమాధానాలకి నన్ను ఎంపిక చేయడం జరిగింది. నేను దాని తర్వాత 6 సంవత్సరాలు అవుట్సోర్స్ పద్ధతిలో పనిచేసి కొన్ని కారణాల వల్ల పని అది మానివేయడం జరిగింది. 6 సంవత్సరాల కాలంలో నేను చేసిన పనులకు సంబంధించిన వీడియోలు కూడా తదుపరి వీడియోలు పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను. బాయ్ మరి.